Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే
ఈ రోజైతే జీవన ఇక ఇందుమతి ఇద్దరు కూడా ప్లాన్తో ఆనందిని లేకుండా చేయాలని ఇక రౌడీలను ఏర్పాటు చేస్తారు. అది ముందుగానే తెలుసుకున్న చైతన్య మరి ఇక జీవనకు ఎలా షాక్ ఇవ్వబోతున్నాడు, ఇక జీవనతో సునందకు ఎలా క్షమాపణ చెప్పించబోతున్నాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
జ్యోతమ్మ
జ్యోతమ్మ హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్తూ ఉండగా ఇక జీవన ఇక కార్ ట్రబుల్ ఇవ్వడం వల్ల అక్కడ స్టాప్ అవుతుంది. జీవనను చూసి ఇక జ్యోతమ్మ కార్ స్టాప్ చేసి, ఏంటి జీవన, ఇక మీ గ్రానీకి ఇలా ఉందని తెలిసి కూడా నువ్వు మీ నానమ్మను చూడడానికి రాలేదు, కనీసం ఎలా ఉందని కూడా నన్ను అడగట్లేదు, ఎందుకు జీవన మమ్మల్ని ఇలా శత్రువులాగా చూసి ఇలా చేస్తున్నావు అని ఇక జ్యోతమ్మ అయితే జీవనను అంటూ ఉంటుంది.
నువ్వు
అప్పుడే ఇక జీవన అయితే, మీరే కదా నన్ను వదిలేశారు, ఇక నేను ఎవరో అని మీ దృష్టిలో నేను అలా ఉన్నాను, మీకు నేను శత్రువులా కనిపిస్తున్నాను అని ఇక జీవన అయితే జ్యోతమ్మతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే, ఇక నువ్వు మమ్మల్ని అందరినీ వదిలేసి ఆ చైతన్యని ప్రేమించి మమ్మల్ని మోసం చేసి నువ్వు నీ ఇష్టం వచ్చిన పెళ్లి చేసుకున్నావు, ఇంకా మమ్మల్ని అంటున్నావా అని ఇక జీవననైతే ఈరోజు చాలా తిడుతూ ఉంటుంది జ్యోతమ్మ అయితే కార్ దగ్గర. అప్పుడే ఇక కుట్టి అక్కడ నుండి వస్తూ ఉంటుంది. ఇక జ్యోతమ్మ జీవన మాట్లాడుకుంటూ ఉండగా ఇక జ్యోతమ్మ దగ్గరికి వచ్చి, ఏంటి జ్యోతమ్మ ఎలా ఉంది పెద్దమ్మ గారికి, ఇప్పుడు సేఫే కదా అని ఇక అంటూ ఉండగా అప్పుడే జ్యోతమ్మ అయితే, అవన్నీ విషయాలు నీకెందుకు కుట్టి, ఇక మమ్మల్ని అందరినీ మోసం చేసి ఈ రోజు మా అత్తయ్య ఈ స్థితిలో ఉందంటే కారణం నువ్వు, నువ్వు జీవనకు చైతన్యకు పెళ్లి చేసి సంతోషంగా ఉన్నావు, కానీ ఇక మేము మాత్రం ఆ బాధను అనుభవిస్తున్నాము. జీవన మాకు దూరమై మమ్మల్ని అందరినీ చాలా ఇబ్బంది పెడుతుంది. ఇక మమ్మల్ని చూడడానికి చివరికి మేము ఇలా అయిపోయినా కూడా చూడడానికి రావట్లేదు అంటే ఇక జీవనకు మా మీద ఎంత ప్రేమ ఉందనేది మాకు ఇప్పుడు తెలుస్తుంది అని ఇక జ్యోతమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది జీవన తన గ్రానిని చూడడానికి కూడా రాలేదని. ఇక అప్పుడే కుట్టి అయితే, ఇదంతా చేసింది నేను కాదమ్మా, అసలు జీవన చైతన్య పెళ్లి నేను చేయలేదు అని ఇక అంటూ ఉండగా, ఎన్నిసార్లు అంటావు కుట్టి అదే మాట, ఇక నువ్వు అనడానికి నీకు సిగ్గులేదు, ఇక వినడానికి నాకు కూడా సిగ్గులేదు అని ఇక తనను తాను ఇక కుట్టిని తిట్టుకుంటూ ఉంటుంది ఈ రోజైతే జ్యోతమ్మ. ఇక అప్పుడే ఇలా ఏడుస్తూ, ఏంటమ్మా ఇక మీరే నన్ను ఇలా అపార్థం చేసుకుంటే ఇక నేను ఏమైపోతాను, ఒక అమ్మలా నన్ను అర్థం చేసుకుంటావు అనుకున్నాము, కానీ ఇలా నన్ను ఇలా చేస్తావని నేను కల్లో కూడా ఊహించలేదు, నేను ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు, ఎందుకమ్మా నేను వాళ్ళిద్దరి పెళ్ళి చెయ్యలేను, ఇక కావాలనే జీవన నన్ను అందులో ఇలా ఇరికించింది, నా సైన్ ఇలా పెట్టించి ఆ కాగితాల మీద నన్ను మొత్తం కూడా మిమ్మల్ని ఇక ఇలా శత్రువులాగా చూసేటట్లు చేసింది, అంతా చేసింది ఈ జీవనమ్మే అని ఇక అంటూ ఉంటుంది కుట్టి అయితే జ్యోతమ్మతో. అప్పుడే ఇక జ్యోతమ్మ అయితే, ఇంకా మమ్మల్ని నమ్మించి మోసం చేయకు కుట్టి, ఇక చిన్నప్పటి నుండి నిన్ను చదివించి పెద్ద చేశాం కదా, మా రుణం నువ్వు బాగానే తీర్చుకున్నావు. ఇక మేము చదివించి నిన్ను ఇలా చేసినందుకు, ఒక లాయర్ను చేసినందుకు నువ్వు చాలా కృతజ్ఞత ఇలా తెలిపావు అని ఇక ఏడుస్తూ ఉంటుంది జ్యోతమ్మ అయితే కుట్టిని అనుకుంటూ. అప్పుడే ఇక కుట్టి అయితే ఇక నేను నిజం చెప్తే మీరు నమ్మట్లేదు, ఇక జీవన తన నోటి గుండా తను నా గురించి ఎప్పుడు కూడా మంచిగా చెప్పదు. ఇక ఇప్పుడు ఎలా నేను ఇక జ్యోతమ్మకు ఎలా నిరూపించుకోగలను, ఇక నేను జీవన చైతన్య పెళ్లి చెయ్యలేదని అని ఇక తనలో తాను చాలా ఏడుస్తూ ఉంటుంది కుట్టి అయితే. ఇక జీవనను కుట్టిని ఇలా తిట్టేసి ఇక వెళ్ళిపోతూ ఉంటుంది జ్యోతమ్మ అయితే చాలా బాధగా. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి ఇక చూడబోతే ఈ కుట్టి మొత్తం ఇక నిజం చెప్పేస్తుంది అనిపిస్తుంది. ఇక చైతన్యను నేనే కావాలని పెళ్లి చేసుకొని తనను మధ్యలో ఇలా సైన్ చేయించి ఇరికించానని ఎలాగైనా ఇక అమ్మకు నాన్నకు నిజం చెప్పేటట్టు ఉంది ఈ కుట్టి. ఈ కుట్టిని ఎలాగైనా ఆ సునంద ఇంట్లో నుండి బయటకు గెంటేయాలి, అసలు దీనికి ఏ ఆధారం లేకుండా ఇక చేయాలనేదే నాది పెద్దమ్మది ఆలోచన. మరి ఇక ఇప్పుడు అన్ని నిజాలు తెలిస్తే ఇక నన్నే బయటకు గెంటేస్తారు. ఇక కుట్టినే ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఒక దేవతలాగా చూసుకుంటారు. ఎందుకంటే కుట్టి అందరి మనసును మంచితనంతో గెలుస్తుంది. కానీ నేను మాత్రం అందరికీ చెడు చేసుకుంటూ వస్తున్నాను. నా గురించి అసలు నిజం తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఇక ఈ కుట్టి ఇక చూడబోతే చెప్పేలా ఉంది. ఎలాగైనా ఈ కుట్టిని ఇక లేకుండా చేయాలి. ఇక ఇప్పుడు నానమ్మ కోలుకోవాలంటే ఇక తన మనవరాలు ఇక జీవన తన దగ్గరికి రావాలని కోరుకుంటుంది. కాబట్టి ఈ నిజం త్వరలోనే తెలిసేటట్లు ఉంది అని ఇక జీవన అయితే వెంటనే ఇక ఇందుమతికి కాల్ చేసి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక కుట్టి నిజం చెప్పేస్తుంది పెద్దమ్మ, ఇక ఈరోజు అమ్మకు నిజం చెప్పింది కానీ ఇక అమ్మ నమ్మలేదు. కానీ ఏదో ఒక రోజు వీళ్ళని నమ్మిస్తుంది ఈ కుట్టి. ఈ కుట్టిని మనం ఏదైనా త్వరగా చేసేయాలి, ఇక లేట్ చేస్తే ఇక మన గురించి అందరికీ తెలిసేటట్లు చేస్తుంది ఈ కుట్టి. ఇక సునంద ఇంట్లో నుండి బయటకు గెంటేయడం కుట్టిని చాలా కష్టం. ఎందుకంటే కుట్టికి ఆ ఇంట్లో కూడా చాలా గౌరవం మర్యాద ఉంది. మా మామయ్య ఇక మా ఆయన చైతన్య ఇక కుట్టిని ఒక దేవతలాగా చూసుకుంటున్నారు. ఇప్పుడు దీన్ని బయటకు పంపించడం చాలా కష్టం. కానీ ఇక నేను ఒక ప్లాన్ వేశాను, అది వర్కౌట్ అవుతుందా లేదా ఒకసారి నిన్ను ఇక అడిగి తెలుసుకొని ఎలా చేయాలనేది నీ ద్వారా తెలుసుకుందామని కాల్ చేశాను అని ఇక జీవన అయితే ఇందుమతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే ఏంటి జీవన ఏం ప్లాను, ఇక త్వరగా చెప్పు, ఇక దాని గురించి ఏమైనా ఆలోచించి నేను కూడా నీకు సలహా ఇస్తాను అని ఇక ఇందుమతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే ఈరోజు ఇక రౌడీలను ఏర్పాటు చేసి ఇక కుట్టి ఇంటికి రాకముందే ఇక్కడే కుట్టిని వేసేయాలి అని ఇక జీవన అయితే ఇందుమతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి అయితే మంచి ఆలోచన జీవన, ఇక దాన్ని ఇంట్లో నుంచి పంపించేయడం చాలా కష్టం, కానీ అసలు దాన్ని ఇంట్లోకే రానివ్వకుండా చేయడం ఇక చాలా సులభం అని ఇక ఇందుమతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ పనిలోనే ఉన్న పెద్దమ్మ ఇప్పుడే నేను ఇక కొంతమంది రౌడీలకు కాల్ చేశాను, వాళ్ళు ఇక వెంటనే ఇక నీ దగ్గరికి వస్తున్నాం మేడం అని ఇక నాకు కూడా తిరిగి రిప్లై ఇచ్చారు. నువ్వు కూడా నేను చెప్పిన ప్లేస్ దగ్గరికి రా పెద్దమ్మ అని ఇక జీవన అయితే కాల్ చేసి అంటూ ఉండగా ఇక ఇందుమతి అయితే సరేనమ్మా ఇప్పుడే వస్తున్నాను, ఆ రౌడీలను రమ్మని చెప్పావు కదా, ఇక డబ్బు తీసుకొని నేను అక్కడికి వచ్చేస్తున్నాను అని ఇక ఇందుమతి జీవన ఇద్దరు కూడా రౌడీలకు ఫోన్ చేసి ఇక రౌడీలకు కావాల్సినంత డబ్బు ఇచ్చి ఇక ఇప్పుడు గుడి నుండి ఇంటికి వెళ్ళిపోతున్న ఆనందిపై ఎటాక్ చేయమని చెప్తూ ఉంటారు ఆ రౌడీలకైతే వీళ్ళు. ఇక ఆనంది ఒక ఫోటో ఆ రౌడీలకి ఇచ్చి ఈ ప్లేస్ నుండే ఇలా వెళ్తూ ఉంటుంది ఈ దారి గుండా, ఖచ్చితంగా ఇక్కడే ఆగుతుంది, ఇక ఆటో కోసం ఆగినప్పుడు మీరు వెంటనే ఎటాక్ చేయండి అని ఇక జీవన ఇందుమతి అయితే ఆ రౌడీలకు చెప్తూ ఉంటారు. ఇక జీవన పక్కన అక్కడే ఉంటుంది, ఎందుకంటే ఇక ఆనందిని ఎటాక్ చేసేదాకా ఇక్కడే ఉండాలి, ఇక తర్వాత వెళ్ళిపోవచ్చు ఇంటికి అని ఇక జీవన ఆనంది అయితే పక్క పక్కనే కొంచెం దూరంగా ఉండి ఇక రౌడీలనైతే ఏర్పాటు చేస్తారు. వాళ్ళు ఎవరికి కనిపించకుండా ఉంటారు. కానీ చైతన్య అయితే ఇక ఇలా ఆనందిని ఎలాగైనా ఈ జీవన నుండి కాపాడుకోవాలి అని ఇక ఆనందిపై జీవనపై ఒక కన్ను వేసి ఉంచుతాడు చైతన్య అయితే. ఇక ఇంట్లో వదిన కనిపించడం లేదు, ఈ రోజు ఇక ఆఫీస్ కూడా వెళ్ళలేదు, ఇక వాళ్ళ నానమ్మకు బాగలేదని ఇక వదిన చాలా బాధపడుతూ ఉంది. కానీ జీవన మాత్రం హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళుంటుంది వదినే అని ఇక ఆలోచిస్తూ ఉంటాడు ఈ రోజైతే చైతన్య. అప్పుడే ఇక ఇంకా వదిన రాలేదేంటి అని ఇక గుడికి వెళ్ళుంటుంది, ఖచ్చితంగా గుళ్ళోనే ఉంటుంది. వదినతో కొన్ని విషయాలు మాట్లాడాలి జీవన గురించి. ఇక జీవన పెళ్ళి నా పెళ్ళి చేసింది వదిన అని అందరూ కూడా వదినపై చాలా కోపంగా ఉన్నారు కదా, అసలు ఇలా చేసుకుంది మేమిద్దరమే, అందులో ఇక ఆనంది వదిన ప్రమేయం ఎలాంటిది లేదు అని ఇక జ్యోతమ్మ ఫ్యామిలీకి తెలిసేలా చేయాలి. ఇక దాని గురించే వదినతో మాట్లాడాలి అని ఇక ఆనంది దగ్గరికి బయలుదేరుతాడు గుడికి. ఇక చైతన్య అయితే అప్పుడే ఇక దూరంగా ఇందుమతి ఇక జీవన ఇద్దరు కూడా రౌడీలను ఏర్పాటు చేసి ఇక కాల్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. ఏంటి ఈ ఆనంది ఇంకా రాలేదేంటి అని ఇక ఆనంది కోసం రౌడీలు జీవన ఇందుమతి అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఇక ఆనంది అయితే ఆ గుళ్ళోనే చాలాసేపు కూర్చొని ఆ పంతులు గారితో తన కష్టాలన్నీ చెప్పుకుంటూ చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆదిత్య కూడా ఆనంది దగ్గరికి వెళ్తాడు. ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి ఏంటి వదిన అలా బాధపడుతున్నావేంటి అని ఇక ఆనందిని పలకరిస్తూ ఉండగా, ఏం లేదు చైతన్య, ఇక నేను ఎన్ని మంచి పనులు చేసినా అందరూ నాకు శత్రువులు అవుతున్నారు, నన్ను అపార్థం చేసుకుంటూనే ఉన్నారు. ఆ జ్యోతమ్మ ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం, కానీ మన ఇంట్లో అత్తయ్యకు ఆదిత్య గారికి వాళ్ళ ఫ్యామిలీ అన్న జ్యోతమ్మ అన్న నచ్చదు. ఇక వీళ్ళిద్దరి మధ్య నేను ఇలా నలిగిపోతున్నాను అని ఇక తన బాధను చైతన్యతో చెప్పుకుంటూ ఉంటుంది ఈ రోజైతే ఇక ఆనంది. అప్పుడే ఇక ఆనందిని చూసి చైతన్య కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఆ ఏం కాదు వదినే, నేనున్నాను కదా నీకు, నేను ఒక విషయం జ్యోతమ్మ ఫ్యామిలీకి చెప్పాలనుకుంటున్నాను. ఇక మా పెళ్లి జరిపించింది నువ్వే అని జీవన నీపై అలా ఇలా నింద వేసి నిన్ను దూరం చేసింది కదా, ఇక నువ్వు మా పెళ్లి జరిపించలేదు, ఇక నీ ప్రమేయం లేకుండా మేమే చేసుకున్నాము అని ఇక గట్టిగా ఒకసారి ఆ జ్యోతమ్మ ఫ్యామిలీకి చెప్పొస్తాను వదినే, ఇక అప్పటికైనా నీ మీద కోపం వాళ్లకు తగ్గుతుందేమో, ఇక జీవనే కావాలని నిన్ను మధ్యలో ఇలా ఇరికించి నిన్ను ఇలా సఫర్ చేస్తుంది. ఆ జీవన అసలు మానవత్వం అంటూ ఉందా? ఆ జీవనకు ఒక మనిషిలాగా అస్సలు ఆలోచించడం లేదు. ఆ జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పాలి వదినే అని ఇక అంటూ ఉంటాడు ఈ రోజైతే చైతన్య. అప్పుడే ఇక ఆనంది అయితే నేను కూడా అదే అనుకుంటున్నాను చైతన్య, ఇక అసలు నిజాలు మొత్తం కూడా మా ఫ్యామిలీకి చెప్పేయాలనుకుంటున్నాను. అసలు ఆ జీవన ఇక వాళ్ళ సొంత మనవరాలు కాదు, తను నా ఫ్రెండు. ఇక మా ఫ్యామిలీకి నేను ఆ ఇంట్లో ఉంటే ఇక గండమని పంతులు గారు చెప్పడంతో నేనే మా ఫ్రెండును తీసుకొచ్చి తనే ఇక నాలాగా జీవన ఆ ఇంట్లో ఇలా అడుగు పెట్టేలా చేశాను. కానీ ఆ కృతజ్ఞత లేకుండా ఈరోజు జీవన నన్ను ఇలా సాధిస్తుంది. చివరికి నిన్ను పెళ్లి చేయమని కూడా నా నా దగ్గర చాలా ప్రాధాయపడింది. ఇక నా జీవితాన్ని మొత్తం ఇలా చేసింది నువ్వు. ఇప్పుడు నా భవిష్యత్తుకు ఇప్పుడు ఇక చైతన్య చాలా అవసరం. ఇది కూడా నువ్వే చేసి నన్ను ఒక మంచి స్థాయిలో ఉంచు అని ఇక నన్ను బ్రతిమాలుకుంది జీవన. కానీ ఇక నేను జీవన పెళ్లి చేశానని చెప్పి ఇక అందరికీ మరింత కోపం వస్తుంది. అసలు నేను మీ పెళ్ళే చెయ్యలేదు, ఆ విషయం ఇక జీవన వాళ్ళతో చెప్పటం లేదు. తనకు తెలిసినా కూడా నన్ను ఇలా దోషిని చేస్తూ నాతో ఆడుకుంటుంది. జీవనకు ఇక సరైన విధంగా బుద్ధి చెప్పాలని నేను కూడా ఆలోచిస్తున్నాను చైతన్య అని ఇక చైతన్యతో అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే అప్పుడే ఇక చైతన్య అయితే నువ్వు ఇంటికి వెళ్ళిపోవదినే, ఇక నేను ఇప్పుడే ఆ జ్యోతమ్మ ఫ్యామిలీ ఆ పెద్దమ్మ గారికి బాలేదని చెప్పావు కదా, తన దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తాను. ఇక నువ్వే తన సొంత మనవరాలు అని ఇక చెప్పి ఈరోజు ఎలాగైనా వాళ్లకు నీ మీద ప్రేమ కలిగేటట్లు నేను చేస్తాను, నువ్వేం సఫర్ అవ్వకు వదినే అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక సరే చైతన్య నువ్వు వెళ్ళి ఇక వాళ్ళు నమ్ముతారో నమ్మరో ఒక్కసారి చెప్పి చూడు, తర్వాత అన్ని విషయాలు నేను చెప్తాను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక చైతన్య అయితే జ్యోతమ్మ ఫ్యామిలీకి అసలు నిజం చెప్పడానికి బయలుదేరుతాడు. ఇక్కడ ఇక ఆనంది అయితే ఒంటరిగా వస్తూ ఉంటుంది ఇక గుళ్ళో నుండి ఇంటికి. అప్పుడే ఇక ఇందుమతి ఇలా జీవన ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు కదా, వీళ్ళు నిజం ఎక్కడ చెప్తారో ఇక వీళ్ళు ఎక్కడ దొరికిపోతారో అని వీళ్ళైతే ఇక రౌడీలను అటాక్ చేయమని చెప్పి ఇక పక్కకు నిలబడతారు. ఇక ఆనంది అయితే ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఆ రౌడీలు వచ్చి వెంటనే ఇక ఆనందిపై అటాక్ చేస్తారు. ఇక కడుపులో గట్టిగా ఇలా గుచ్చేసి పక్కకు వెళ్ళిపోతారు. ఇంకా కొంతమంది రౌడీలు బిగ్గరగా ఇక ఆనందిని పట్టుకుంటారు. ఇక ఏంట్రా ఎవర్రా మీరు, ఎవరు నన్ను ఇలా చేయమని చెప్పారు అని ఇక ఆనంది అయితే అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళైతే సైలెంట్గా ఉండు, లేకుంటే నిన్ను ఏం చేస్తామో చూడు అని ఇక ఆనందిని బెదిరిస్తూ ఉంటారు ఆ రౌడీలైతే. ఇక జీవన ఇందుమతి ఇక చాటుగా ఉండి రౌడీలు ఇలా ఆనందిపై ఎటాక్ చేయడం చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ఆనందినైతే అలా కొట్టి పడేసి రౌడీలు ఇక అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక చైతన్య అయితే ఇక జ్యోతి ఫ్యామిలీకి అసలు నిజం చెప్తాడు. ఇక వాళ్ళు కూడా చైతన్య చెప్పేది నిజమా అని ఇక నమ్మేస్తారు. కానీ ఇక ఇప్పుడు ఆనంది ఇంకా ఇంటికి రాలేదు. ఇక దారి మధ్యలో ఆనందికి ఇలా జరిగిందని తెలుసుకున్న చైతన్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మా వదినకు ఇలా జరగడం ఏంటి, ఇక నేను నిజం ముందుగానే చెప్తున్నానని ఊహించుకొని జీవన ఇలా చేసుంటుందా, ఖచ్చితంగా ఇది జీవన పని అయి ఉంటుంది అని ఇక చాలా కోపంగా ఆనంది ప్రమాదంలో ఉందని తెలుసుకొని ఇక చైతన్య జీవన దగ్గరికి వచ్చి జీవననైతే అరుస్తూ ఉంటాడు. ఏంటి జీవన, ఈరోజు మా వదిన దారి మధ్యలో ఇలా జరిగిందంటే మా వదినకు కారణం నువ్వే అని నాకు బాగా తెలుసు అని ఇక చాలా నిందిస్తూ ఉంటాడు ఇక చైతన్య అయితే జీవనను. అప్పుడే ఇక సునంద ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక ఒకే దగ్గరికి వచ్చి ఏంట్రా ఏం జరిగింది అని ఇక అడుగుతూ ఉండగా ఈ రోజైతే ఇక జీవన గురించి మొత్తం కూడా చైతన్య సునందకు చెప్తూ ఉంటాడు. ఇక అసలు మన అన్నయ్యను యాక్సిడెంట్ చేసింది ఈ జీవన, కానీ వాళ్ళ అమ్మ మీద నేరం వేసి వాళ్ళ అమ్మ శిక్ష అనుభవించేలా చేసింది. ఇక ఇప్పుడు అది చాలనట్టు మన ఆనంది వదినను ఇలా మా పెళ్లి చేశారని ఇక వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీకి వదినను శత్రువు చేసింది. ఇక కాళ్ళు కాళ్ళు లేకున్నా ఉన్న మన అన్నయ్యను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి పారిపోయి చివరికి ఇక ఆనంది వదినే ఇక అన్నయ్యను పెళ్లి చేసుకునేలా చేసింది. అయినా కూడా వదిన క్షమించి వదిలేసింది. కానీ తను మాత్రం ఈరోజు వదినను ఇలా చేసింది. వదినను లేకుండా చేయాలని రౌడీలను ఏర్పాటు చేసి చూడమ్మా ఎలా చేసిందో అని ఇక జరిగిన విషయం మొత్తం చైతన్య సునందకు చెప్తాడు. అప్పుడే ఇక సునంద అయితే చాలా కోపంగా ఏంటి జీవన, చైతన్య చెప్పేది నిజమేనా అని ఇక అరుస్తూ ఉంటుంది. ఇక జీవన అయితే ఏం మాట్లాడదు. ఇంకా ఏం చెప్తుందమ్మా, తప్పులన్నీ చేసింది కదా, ఇక సైలెంట్గా ఉంటుంది అంతే, అంతకు మాత్రం ఏం చెయ్యలేదు అని ఇక చైతన్య అంటూ ఉండగా సునంద అయితే చాలా కోపంగా ఇక జీవన చెంప పగలగొట్టి ఈ రోజైతే జీవనను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. నీకు ఇంట్లో స్థానం లేదు, నా పెద్ద కోడల్ని ఇలా చేయాలని చూస్తావా అని ఇక చాలా కోపంగా సునంద అయితే అంటూ ఉంటుంది జీవనను. అప్పుడే జీవననైతే నన్ను క్షమించత్తయ్యా, ఇక నేను పెద్ద తప్పు చేశాను, ఇక ఆనంది అక్కను ఇలా చేయడం నా తప్పే, కానీ ఇప్పుడు నువ్వు ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తే నన్ను ఆ జ్యోతి ఫ్యామిలీ కూడా దగ్గరికి తీయదు, ఇక నేను రోడ్డు పాలవుతాను, నేను చైతన్యను పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఎంతైనా ఈ ఇంటి కోడల్ని అని ఇక సునందకు చైతన్యకు ఈరోజు క్షమించమని క్షమాపణ అడుగుతూ ఉంటుంది. ఇక ఈ రోజైతే జీవన ఇక చైతన్యకు కావాల్సింది కూడా అదే, కానీ ఇక ఇప్పుడు ఆనంది ప్రమాదంలో ఉంది కదా, ఇప్పటంతలో ఇక జీవనను క్షమించరు, ఖచ్చితంగా జీవనకు సరైన విధంగా శిక్ష వేస్తాడు చైతన్య అనిపిస్తుంది. చూద్దాం మరి ఏం శిక్ష వేయబోతున్నాడు అనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.